Tuberculosis in the constitution. There is no necessity for us to get tuberculosis in the test. Long before we detect tuberculosis on the physical plane, the tuberculosis tendency is there from birth to these children. Like tuberculosis patients. They are also having the mental symptoms that are equal to tuberculosis mental symptoms. We will see it. వెల్ లేడ్ ఇన్ ది కాన్స్టిట్యూషన్ అంటే క్షయవ్యాధికి పునాది వే ఎవడి ఉంది బుద్ధి ఎనీ డిస్టర్బెన్స్ ఇన్ ది హెల్త్ మే లీడ్ టు శ్వాసవములకు సంబంధించిన క్షయవ్యాధికి గానీ జీర్ణావయవములకు సంబంధించిన క్షయవ్యాధిలోనికి దారి తీయగల శరీర తి ఎగ్జాక్ట్ పొజిషన్ ఆఫ్ ఎస్ఫరస్ కాన్స్టిట్యూషన్ అండ్ ఆరోగ్యం ఆర్ డెలికేట్ ఇన్ హెల్త్ సున్నితమైన సుకుమారమైన శరీరంతో ఆర్ వ్యాక్సిన్ బై హ్యాబిట్ అనగా ఉబ్బరింపులు కళ్ళు భరించినాయి రేపలు భరించినాయి మొహం భరించింది ఒళ్ళు భరించింది అది ఫేస్ నిఘ నిఘ నిఘింపు అంటారు ఆర్ ఎనవరి క్లైమాటిక్ చేంజ్ ది ఫేస్ వెరీ వీ మనుషులు ఒళ్ళు నిగారింపు వచ్చేస్తూ ఉంటుంది ఒళ్ళు వస్తూ ఉంటుంది మనుషులు నీరసిస్తూ ఉంటారు సమ్ ఫాస్ఫర్స్ పేషెంట్స్ ది గ్రాడ్యువలీ బికమ్ బల్కి బయల్ టే గో ఫ్యూబుల్ అండ్ వీక్లోరో వాట్ స్ మీ ఇట్ మీన్స్ కలర్ ఆఫ్ ది పర్సన్ ఇఫ్ ది ఆర్ ఎ బిట్ హెల్దీ అండ్ రోజీ చిల్డ్రన్ యాజ్ ది గ్రో ఇన్ టు యూత్స్ దే బికమ్ పేర్ ఆర్ పీపుల్ విత్ బ్లాకిష్ కాంప్లెక్షన్ అండ్ గ్రీనిష్ ఎల్లో కాంప్లెక్షన్ మనుషులు నిలబడిపోవటం కానీ మనుషుల ఆకుపచ్చని రంగులోకి తేలటం కానీ ఆర్ ఎల్లో లైక్ జాండీస్ టైప్ పసుపు రంగులోకి తిరగటం కానీ పీపుల్ చేంజ్ షోయింగ్ ఏ డిటీరియేషన్ ఆఫ్ హెల్త్ ది బ్లడ్ అందరి కోసం చేంజెస్ రెడ్ కార్ ఫొసల్స్ డిగ్రీ ది ఆఫ్ కలర్స్ ఎస్పెషల్లీ ది పేల్ వైటిష్ ఆర్ ఎల్లోయిష్ ఆర్ గ్రీనిష్ంజ్ ఇన్ ది కలర్ ఆరోగ్యము క్రమక్రమముగా క్షీణించు అండ్ ది మెన్సెస్ ఈజ్ నాట్ గుడ్ వెరీ ది ప్రొఫ్యూస్ భవిష్యత్తులో స్రావము అతి అధిక తరముగా ఉండి బాధపడుతుంది ఆల్సో ఫ్రీక్వెంట్ హెమరే తరచుగా రక్తస్రావం యూటరీన్ హెమరేజెస్ ఆర్ నేసల్ హెమరేజెస్ ఆర్ బోత్ ఇండియస్ రెస్పెక్ట్ యూ రిమెంబర్ లేటర్సెస్ పెరన్ మెటాలిక్ లేటర్సెస్ వారు పెరన్ కూడా రక్తస్రావం తేలికగా ఆదరణ ఈవెన్ ఆఫ్టర్ ఫోర్ ఆర్ ఫైవ్ డేస్ ఆర్ సమ్స్ సిక్స్ డేస్ ఆర్ సెవెన్ డేస్ యూ ప్రొవైస్ టూ మచ్ లేడీ గోస్ ఇన్ డూ దిస్ ఈస్ ది కేస్ ఇన్ గర్ల్స్ ఈవెన్ ఫ్రమ్ ది వెరీ ఫస్ట్ మెన్సెస్ అండ్ విత్ దే హెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ లైక్ పెయిన్ టూ మచ్ నొప్పి కానీ ఆర్ పెయిన్ ఆల్ ఓవర్ ది బాడీ ఒళ్ళంత నొప్పులు గానీ ఆర్ గోయింగ్ ఇన్ టు టెంపరేచర్ తెలియదు మెన్సెస్ బయట ఉన్నప్పుడు బహిష్ఠ ఉన్నప్పుడు జ్వరము ఒళ్ళు నొప్పులు రావటం గానీ ఆర్ సీనియర్ హెడేక్స్ విపరీతమైన తలనొప్పులు ఆర్ వామిటింగ్స్ అండ్ లూజ్ మోషన్స్ డ్యూరింగ్ ది పీరియడ్ ఆఫ్ మెన్సెస్ కాలంలో వాంతులు ఏడది రేఖనములు నీరసమం సమ్ టైమ్స్ వామిటింగ్ ఎలిటిల్ బ్లడ్ కొంచెం రక్తం కూడా వాంతి అవుతుంది బైరితో నో ఇన్ ది మ్యాన్షన్స్ డిజర్ఫియర్స్ అండ్ ది వామిటింగ్స్ అపియర్ ఎవ్రీ మంత్ ది మ్యాన్ అండ్ ది వామిటింగ్స్ అపియర్ ఎవ్రీ మంత్ కొంతమందిలో గనిస్టులు నిలిచిపోయి वांकुल बहुत होता है एंड हेल्पिंग से कास्ट दिस डिजार्व जोनेड ब्लड कंडीशन इतना नहीं दोस्तों ये डिजार्व जोनेड ब्लड तब रक्तमयों का पैंपा कमों पॉम्पा कमों चार तरीकों ही हैं एंड डी स्किन आल्सो फॉर्स रिक्यूर्सिबल एंड डी ब्लड इज नॉट प्रॉपरली डिस्ट्रीब्यूटेड స్కిన్ దాంట్స్ గ్రోత్ ఆన్ ది స్కిన్ ఇన్ మెనీ ప్లేసె చర్మంపై అనేక విధములైనట్లా పొప్పులం పైన బొట్టల్లి లేవటం పొప్ప లేవటం బ్లెక్టర్స్ లైఫ్ ఆర్ స్కేలీ ఇరప్షన్ And fungus grows. And during the same age, many ladies go into what is called a fatty degeneration. don't The boy in his student age. He becomes stout and becomes very weak. He goes to bed and he is degenerated. His health he is gradually broken down. That is degeneration. Sometimes the heart is affected. Gunde kapa. He will be caught. Near 720. Gunde. అండ్ ఫ్యాక్టరీ డిజనరేషన్ ఫాస్ట్ గుండెకు కొబ్బు పట్టుట గుండె పని చేయకపోట రాముగా పని మనీ ఫ్యాక్టరీ డి జనరేషన్ గుండె వ్యాసం దాంతో ఆయాసం అలసట ఊళ్ళు చల్లగా ఉంటాం ది టెంపరేచర్ ఈజ్ నార్మల్లీ లెస్ దాన్ వాట్ ఇట్ ఆట్ బి వాసు

గుండెకు నీరు కొట్టుట లేక లివర్లో నీరు చేరుట మొదలైన ది గ్లోటింగ్ క్యావిటీ ఫర్ గుడ్ దట్ ఈ పర్మనెంట్లీ స్టూడెంట్ లైఫ్ లోనే ఇంకా తగ్గదు ఎందుచేత లివర్ కానీ ఆర్త్ కానీ లోపల ఉన్నటువంటి అడ్డాన్ని విస్తీరాలు ఉన్న ఏ భాగమైనా సరే నీరు బట్టి నాని శనకేంద్రలాగా ఉబ్బుతాయి ఇంకా దాకా చేంజెస్ టిష్యూ చేంజెస్ అక్కడ ఇన్ పాత్ర అది పరేక్షణ కలిగాడు సమ్ పార్ట్స్ ఆఫ్ బాడీ ఆర్ పర్టికులర్లీ కోల్డ్ చేతులు సమ్ టైమ్స్ ఎక్స్ట్రీమిటీస్ కోల్డ్ చేతులు కాళ్ళు చల్లగా ఉంటాయి అండ్ ది పేషెంట్ సఫర్స్ వెన్ఎవర్ హీ ఎక్స్పోజర్స్ టు కోల్డ్ చల్లని గాలి తగిలినప్పుడు పాతంలో తేలిపోతారు పేషెంట్ అండ్ ఈ డెవలప్స్ ఎల్లార్జ్ పెయిన్ఫుల్ గ్లాండ్స్ గ్రంథులు పెదవి అయి నొప్పి చేస్తూ ఉంటాయి మాటి మాటికి రిపీటెడ్లీ గ్లాండ్స్ बिकम फर फ्यू डे बार्मे अल उपरी वाट डिडिकेट ड फंक्षविंग अभी कन्वेपरी ఈ మూడు డ్రగ్స్ లోనూ కూడా కను రేపలు ఉపరించడం స్పష్టంగా ఉంటుంది అండ్ యూ ఫైండ్ ఆన్సర్ ఇన్ కానిక్ చైనా మెడిసిన్స్ వీళ్ళందరికీ ఈ రోగం ఉంటుంది కను రేపలు जनरली इट इज इंटरप्रेटेड दट दोयर लिड्स लोयर ऐलिट्स दे आर सोलेन इन एविस्ट एंड अपर ऐलिट्स इन कैलिका दिस इज वन वर्षन बट It is too much to presume, that imaginative might be nonsense. You should decide? From the The symptom is there, that the list are the list of You will find also, in lycopodium, the Therefore, let us not draw unnecessary conclusions. ఇన్ సమ్స్టార్కేటెడ్ అప్పర్ రైల్ సోలెన్ యున్ ఇగ్నోర్ దొరక్ వేదాంతం చెప్పుకున్నట్టు వారికి వస్తాయి కొంతవరకు జనరల్ గా దానితో ఫ్రూట్స్ ఉంటుంది దాన్ని బట్టి గైడెన్స్ అవుతాం చూసుకుంటాం మర్చిపోయి సూవెన్స్గా పర్వకాలని గురించి మాట్లాడుకుంటే మనం ఎట్లయితే పనికిరామో కూడా అంతే లేదా టూ మంచి మెడిరియల్ ఇస్తే ఎలా అయితే పిచ్చుకుండా ఉంటే అయిపోతాలో ఇది అంటే బ్యాలన్స్ మనం సమన్లైజ్ చేస్తాం బట్ ఆల్డీ డ్రగ్స్ ఎలాంగ్ విత్ ఫస్ దే హ్యావ్ దిస్ సిమ్టమ్ సోల అండ్ సమ్ ది ఫంక్షన్ ఆఫ్ ది బ్రెయిన్ బికమ్స్ డల్ ది మైండ్ ఆల్సో బికమ్స్ డల్ మస్తిష్కం నీళ్లు చేరుత హైడ్రోసెఫాలక్ టెన్షన్ తలకాయలో నీళ్లు చేరినటువంటి దగ్గులు కొన్ని ఉంటాయి అవన్నీ ఈ డ్రగ్స్ కిందికి వస్తాయి చెప్పేసి ఒకటి వినవర్ టెది టెన్ఫుల్ ఆ హైడ్రోసెఫాలక్స్ టెన్షన్

or think, gradually goes dull. The function of the senses is distorted. Sometimes he has eye troubles, troubles. Bala Sometimes ear troubles, the ear tries to receive the self-realization properly. And though he is not deaf, he is occasionally deaf, generally. First sort of is occasionally deaf. Sometimes he cannot receive. And sometimes he can receive. And distance uh, in sensation. చాలా చిన్నతనం వయస్సులోనే కలుగో పెట్టవలసి వస్తుంది ది యంగ్ బాడీ ఆఫ్ పాస్పర ఎలాకోమా ఎట్సెట్రా అండ్ యాజ్ యూ లుక్ అండ్ ఫేస్ దిక్స్ అండ్ ది ఐనిస్ ఆర్ తెలు పెద్దవిగా ఉంటాయి పెద్దవిగా ఉంటాయి అండ్ అండ్ వన్ ఆఫ్ ది दट वी कैन मार ग्राडुअली ग्रोई पैके प्रारंभ ग्राडुअली ड्र हू वा पास्ज्यूशन डे गोइंग क्रम पिटदोष नेट्रमूर चटन, कोई ताक़तरफ नेट्रमूर चटन, सल्फर चटन, नेट्रा इत्यादि। ऐड पास्परस चटन आवश्यक। बट डी मरास्मस डी चेंजर ऑफ़ पास्परस इज़ मोर टू रैपिड डेंजरस। अगर डी नेट्रमूर डी चटन बिकम्स लाइक दस इन वन इयर्स, इन पास्परस इटिस बिटन थ्री मंथ्स आर टू मंथ्स डी चटन बिकम्स పసు పచ్చ రంగులో పిండి గెలిపి వచ్చినట్టుగా మొదలు మొదలుగా ప్రచనైమ్స్ ది ఫుడ్ కంటెంట్స్ గోఅవుట్ అన్చేంజ్ తిన్న పదార్థాలు తిన్నట్టు రంగు కూడా మారకుండా ఒక్కొక్క వెళ్ళిపోతూ ఉంటాయి బికాస్ నో ఫంక్షనింగ్ అది లివర్ ప్రాపర్టీ లివర్ తినగా పని చేయకపోతే బయల్ పని చేయకపోతే ఏమవుతుంది ఏ తింటే అది ఎట్లా వెళ్ళిపోతుంది అండ్ జనరల్లీ ది మోషన్ ఊర్జెస్ అవుట్ ఆఫ్ హ్యాండ్స్ ఎవరు దొడ్డికెళ్తా ఉండదు అట్లా కాలుతూ ఉంటుంది మల ద్వారము పట్టు విడుపులో నశించం దింగ్ అండర్స్టాండ్ ది మెంటల్ సింటమ్స్ ఆఫ్ ది క్లీన్అట్ అది మెంటల్ సెట్అప్ ఎక్సైటబిలిటీ ది ఫెలో ఈజిలీ ఎక్సైటెడ్ విత్ ఎవరింగ్ ప్రతి కింద మనస్సు కల్లోటమన్స్ ది ఇమోషన్స్ ఆర్ డిస్టర్బ్ కంట్రోల్ ది లిటిల్ ఫెలో ఆస్కింగ్ వాట్ యూ వాంట్ హీస్ వెరీ వైజ్ బికాస్ యాజ్ అండర్స్టాండ్స్ దూ వాంట్ కంట్రోల్ హిమ్

బట్ ఇట్ ఈ నాట్ ఇన్ హిస్ కంట్రోల్ ది థాట్స్ కమ్ టు హిత్ మైండ్ హార్ట్స్ హిస్ ఫ్రెండ్స్ ఆర్ గోయింగ్ టు డిసీవ్ హిమ్ ఆర్ హిస్ బైఫ్ హిస్ పైటర్ మన ఇంట్లో అలా వస్తూ ఉంటాయి భార్య మనం అంటే ఇష్టం లేదు పిల్లలు ద్రోహం చేస్తున్నా ఇలాంటిడ్రన్ డైల్ అట్ రెండు వచ్చేస్తాయి రైల్ వచ్చేస్తుంది ఆర్ హిస్ హౌస్ రెండు వచ్చాయి ఆర్ సంబడి స్ట్రీట్ ఇంజిన్ హు ఆర్ పీస్ఫుల్ వాడంటే ఆదరణ ఉన్నటువంటి వాళ్ళందరి మీద చాలా దిక్కుమైన అభిప్రాయాలుంటాయి ఉండవచ్చు దట్ వి కెనాట్ కంట్రోల్ ద మైండ్ ఈస్ ఓవర్ యాక్టివ్ ఇన్ ది రాంగ్ వే మనస్సు అతివేగముగా అతి తీవ్రముగా దుష్టముగా పనిచేయుస్తుంది ఆల్ టైప్స్ ఆఫ్ డౌట్స్ అండ్ సస్పెషన్ అనుమానములు సందేహములు శంకలు తన ప్రమేయం లేకుండానే మనస్సులో నుండి ప్రయాణం అంటే దుర్గ కాంపౌండ్ లేనటువంటి వాడికి దొర్టువంటి బోర్డులు గైడ్లు ఎట్లైతే ఎదురుంటాయో వీటి మీద కాచాలు వెళ్తుంటాయి

ఎందుకంటే ఈ ఊర్లో ఎవరికీ మనమంటే విశ్వాసం లేదు సన్ ఐడియాస్ వాళ్ళంటే ఆదర్ ఉన్న వాళ్ళు సాగు సార్ వాళ్ళు ఎవరి డ్రైవర్ ఇట్ల ఇద్దరిపోయి రాయడ్సుకుంటారు సార్ ఆర్ సర్ ఐడియాస్ ఆర్దే సమ్ టైమ్స్ హిస్ టాఫ్ ఇస్ ప్రొడక్షన్ బికాజ్ హి స్వీట్స్ దట్ ఎవ్రీ మన ఇస్ శాంక్లెస్ అండ్ అన్సైస్ ఆఫీసులో అందరూ కవర్ కూడా వాటిలో మనం ఎవరికి ఉపకారం చేస్తామని వాడు మనకి ఎత్రైస్ ఇస్తున్నాడు అని సైన్స్ తప్పులో ఐడియాస్ వస్తాయి సడన్ గా ఎత్తేస్తారు బిజిన కొట్టెత్తేస్తారు ఏమైనా కొట్టెత్తేస్తాడు మరి ఏం చేయమంటారండి ఎవరు ఎవరిని నమ్మేది ఎవరి వైట్ థాట్స్ వస్తుంటాయి అది ఏ మైండ్ లో బ్రెయిన్ సెల్స్ నుంచి మైండ్ విదవుతున్నప్పుడు అలాంటి థాట్స్ వస్తాయి మనస్సు చాలా లేకంగా పెడుతుంది కానీ Gradually, after some time, it becomes passive. So, during the past two years, it is very active, and it cannot be controlled. And gradually, it becomes passive, and the mind becomes blank.